ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. మొత్తానికి బీజేపీ వారు ఇప్పుడు ఒక పెద్ద ధర్మ సంకటంలో పడిపోయారండి. అదేమిటంటే రాజ్యాంగం. రాజ్యాంగమా లేదా హిందూ దేశమా? ఈ రెండిటికి మధ్య వైరుధ్యం ఉందా లేదా? అసలు రాజ్యాంగాన్ని మేము మారుస్తాం, రాజ్యాంగాన్ని మార్చాలంటే మాకు 400 సీట్లు పైగా రావాలి, అబ్కీ బార్ 400 పార్ అంటూ ఎందుకు నినాదాలు దంచి కొట్టారో ఇప్పటి వరకు. సరే, ఇప్పుడైతే ఆ నినాదం లేదు, అది వేరే విషయం అనుకోండి. ఇదంతా కూడా వాళ్ళు చేసినటువంటి ఈ ప్రచారము, ఆర్భాటము, అట్టహాసము, 400 సీట్లు 400 సీట్లు అనేది రివర్స్ కొట్టింది. అంటే సెల్ఫ్ గోల్ అయినట్టుగా అయిందనమాట. ఎందుకంటే కాంగ్రెస్ వారు, మిగిలిన ప్రతిపక్షాల మాట ఎలా ఉన్నా కాంగ్రెస్ వాళ్ళు మాత్రం, Rahul Gandhi లాంటి వాళ్ళు మాత్రం దీన్ని చాలా గట్టిగా పట్టుకొని మొత్తం దేశంలో కోనే కోనే అంటామే అన్ని మూలలకి కూడా వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు. రాజ్యాంగాన్ని మారిస్తే ఏమవుతుంది? రాజ్యాంగం షెడ్యూల్డ్ కులాలకి, షెడ్యూల్డ్ తెగలకి, వెనకబడిన కులాలకి, మైనారిటీలకి ఏ హక్కులైతే కల్పిస్తుందో ఆ హక్కులన్నింటినీ కూడా మీరు కోల్పోతారు అనేటటువంటి ప్రచారం Congress party చాలా గట్టిగా చేసింది. అందుకని ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయి బీజేపీ వారు మేము రాజ్యాంగాన్ని మార్చము, మేము రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, వీళ్ళు మా మీద దుష్ప్రచారాన్ని చేస్తున్నారు అని చెప్తూ మైనారిటీల ఇష్యూని ముందుకు తీసుకొచ్చి, ముఖ్యంగా ముస్లింలకు రిజర్వేషన్లు అనేటటువంటి విషయాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రధాని Narendra Modi ఆ ఇష్యూని పెద్దదిగా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే సాధారణంగా 10 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు అఫెన్సివ్ మూడ్లో వెళ్లాల్సింది ఏమిటి అంటే, కాంగ్రెస్ వారు చేస్తున్నటువంటి ప్రచారం ట్రాప్లో వీళ్ళు పడిపోయి చివరికి తమను తాము ఎలా కాపాడుకోవాలి, ప్రజల ముందు తమ చిత్తశుద్ధిని ఎలా నిలబెట్టుకోవాలనేటటువంటి విషయంలో డిఫెన్స్లో పడిపోయారనమాట. ఆఖరికి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇప్పుడు రాజ్యాంగాన్ని మేము మార్చము, అంబేద్కర్ దిగొచ్చినా సరే రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి లేదు అని చెప్పి సాక్షాత్ ప్రధానమంత్రే మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలందరూ కూడా అయ్యా మీకు నమస్కారం, మేము రాజ్యాంగాన్ని మార్చమని చెప్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. కానీ బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు కానీ, హిందుత్వకు సంబంధించినటువంటి హిందుత్వ నాయకులు కానీ, అలాగే హిందూ మత పెద్దలు కానీ ఎంపీలు కానీ, చిన్న కార్యకర్తల నుంచి పెద్ద నాయకుల దాకా ఇప్పటికీ కూడా అబ్కీ బార్ 400 పార్ అంటున్నారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని మేము మార్చాలి అంటున్నారు. వాట్సాప్ యూనివర్సిటీలో అయితే నిరంతరం కూడా మాకు 400 సీట్లు, మాకు 400 సీట్లు, 400 సీట్లు ఎందుకయ్యా అంటే అసలు 400 సీట్లు అనేటటువంటి మాటే వీళ్ళకి రివర్స్లో కొట్టి పడేసింది అనమాట. అందుకనే ఇప్పుడు రాజ్యాంగం చుట్టూ తిరుగుతుంది. ఇప్పటికే 2 దశల ఎన్నికలు పోలింగ్ ముగిసింది, ఇంకా 5 దశలు మిగిలాయి. ముందు ముందు ఏం కానున్నదో భయం అయితే బీజేపీ వారికి పట్టుకుంది. అందుకనే రాజ్యాంగాన్ని మేము మార్చమంటున్నారు. కానీ ఒక్క మాట మాత్రం అనటం లేదు. అదేమిటంటే ఈ దేశాన్ని హిందూ మతంగా, ఈ దేశాన్ని హిందూ దేశంగా మేము ప్రకటించాలి, ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మేము ప్రకటించాలి, ప్రకటించుకోవాలి అని చెప్పి ఊదరగొట్టి ఊదరగొట్టినటువంటి నాయకులు ఇప్పుడు మేము రాజ్యాంగాన్ని మార్చం అంటున్నారు. కానీ మేము ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా మార్చమని మాత్రం అనట్లేదు. ఈ రెండింటికి మధ్యన కాంట్రడిక్షన్ ఉందా అంటే తప్పనిసరిగా ఉందన్నమాట. ఎందుకు ఉంది అంటే రాజ్యాంగం ఏం చెబుతుంది? మన భారతదేశం ఒక సెక్యులర్ స్టేట్, కులాతీత మతాతీత లౌకిక రాజ్యము అని నిర్దేశించింది. ఇది ప్రాదేశిక సూత్రము, మౌలిక సూత్రము, పునాది సూత్రము. ఒకవేళ మన దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలంటే తప్పనిసరిగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ మౌలిక సూత్రాన్ని మార్చాల్సిందే. అంటే ఏమిటి? ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి లేదా హిందూ దేశంగా తీర్చిదిద్దాలనేటటువంటి కోరికనైనా చంపుకోవాలి బీజేపీ వారు, లేదంటే ఆ కోరిక బలంగా ఉంటే తప్పనిసరిగా రాజ్యాంగాన్ని మార్చాలి. అందుకనే 400 సీట్లు 400 సీట్లు అని పాట పాడుతున్నారు. ఎందుకంటే 400 సీట్లు ఉంటేనే కానీ, అంత మెజారిటీ ఉంటేనే కానీ రాజ్యాంగాన్ని మార్చలేరన్నమాట. ఈ విషయాన్ని అయితే మాత్రం Congress party మొత్తం ఆ ప్రజలందరి దగ్గరికి తీసుకువెళ్ళింది. అందుకనే సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయారు. అయితే ఒక్క విషయాన్ని మాత్రం బీజేపీ వారు మేము రాజ్యాంగాన్ని మార్చమని చెప్తున్నారు, గట్టిగా చెప్తున్నారు. కానీ ఈ దేశాన్ని హిందూ దేశంగా మేము మార్చము అని ఒక మాట అనుమానండి. మరి కాంట్రడిక్షన్ అయితే ఉంది కదా, హిందూ దేశంగా మార్చాలంటే రాజ్యాంగాన్ని మార్చాలి కదా, అనట్లేదు. మీకు రెండే రెండు ఉదాహరణలు చెప్తానండి నేను ఇక్కడ. వాళ్ళ నాయకులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారని. ఉదాహరణకి ఒక 2021 డిసెంబర్లో Sudarshan TV managing director, editor in chief ఆయన సురేష్ చహ్వాంకి అని ఆయన మోడీ గారికి చాలా కావాల్సినటువంటి పెద్ద మనిషి, హార్డ్ కోర్ హిందుత్వ లీడరు. ఆయన ఒక పెద్ద ధార్మిక సభలో అందరితో నిండు సభలో వందల వేల మంది ఉన్నటువంటి సభలో ఒక శపథం చేయించారు. ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా, హిందూ రాష్ట్రం అంటే రాష్ట్రం అంటారు దేశాన్ని హిందీలో, అందుకని హిందూ రాష్ట్రంగా ఈ దేశాన్ని మార్చాలి, మార్చడం కోసం మేము ప్రాణాలైనా ఇస్తాము, ఎంతకైనా తెగిస్తాము, ఏమైనా చేస్తాము అని చెప్పి అందరి చేత శపథం చేయించాడు ఆయన. ఆయన్ని మోడీ కానీ అమిత్ షా కానీ ఎందుకు ఈ మాట అన్నారు? ఆ వీడియో ట్విట్టర్లో పోస్ట్ చేశాడు, అలాగే అందరికీ షేర్ చేశారు, అది వైరల్ అయింది, ఇప్పటికీ కూడా అందరూ చూపిస్తున్నారు ఆ వీడియోని. కానీ నువ్వు చేసింది తప్పని ఎవరు కూడా, ఏ బీజేపీ పెద్ద మనిషి కూడా ఆయన్ని ఖండించలేదు. అలాగే అదే సురేష్ చహ్వాంకే అనే ఆయన అదే సంవత్సరం మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ట్విట్టర్లో ఒక మాట అన్నాడు. ఏమని అన్నాడంటే, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పి, ఆప్నే బహుత్ కుచ్ కియా హై, ఈశ్వర్ ఆప్కో హిందూ రాష్ట్ర, ఈశ్వర్ ఆప్కో హిందూ రాష్ట్ర ఘోషిత్ కర్నే కా భీ అవసర్ దే, యహ్ ప్రార్థన అన్నాడు. అంటే అయ్యా మోడీ గారు, మీరు ఎంతో శ్రమపడ్డారు, ఎంతో కష్టపడ్డారు, చెమటోడ్చారు. ఈశ్వరుడు అంటే భగవానుడు, భగవంతుడు మీకు ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చేటటువంటి శక్తిని కూడా ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఏది? ప్రధానమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ట్విట్టర్లో ఆయన్ని కూడా ట్యాగ్ చేసి. మరి ప్రధానమంత్రి అప్పుడైనా ఖండించారా? అప్పుడు ఖండించలే. ఇక రాజా సింగ్ లాంటి వాళ్ళు, రాజా సింగ్ని పార్టీని తొలగించడం, మళ్ళీ పార్టీలోకి చేర్చడం, 2025-26 నాటికి ఈ దేశం అంతా కూడా హిందూ దేశంగా మారిపోతుందని చెప్పి ప్రకటించాడే. మరి అట్లాంటి వాళ్ళు ఇక అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే ఎక్కడ పడితే అక్కడ శపథాలే చేయిస్తున్నారు. ఇదంతా కూడా జరుగుతుంది. ఇంకొక చిన్న విషయం మీకు చెప్తున్నాను. గడిచిన ఆగస్టు 15వ తేదీన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజున, రాజ్యాంగాన్ని పరమ పుణ్య గ్రంథంగా పూజించేటటువంటి రోజున, అందరూ తలుచుకునేటటువంటి రోజున, రాజ్యాంగం కోసం శ్రమపడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళని తలుచుకున్నటువంటి రోజున ప్రధాని Narendra Modi ఆర్థిక సలహా మండలి అధ్యక్షుడు వివేక్ దేవరాయ్ మింట్ అనే పత్రికలో ఒక బ్రహ్మాండమైన ఆర్టికల్ రాశాడండి. అదేంటయ్యా అంటే ఆర్టికల్ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. 2047 నాటికి ఈ దేశంలో కొత్త రాజ్యాంగం వస్తుంది. ఎందుకు అంటే ఇది ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగం చాలా సవరణలు జరిగినాయి. ఇది అసలు వలసవాద వారసత్వంగా వచ్చినటువంటి రాజ్యాంగం కాబట్టి దీన్ని సమూలంగా మార్చాలి అనేటటువంటి వాదన ఆయన పెట్టాడు.
అది కనీసం ఎందుకు నువ్వు ఇట్లా రాసావని ప్రధాని కానీ అమిత్ షా కానీ ఎవరు కూడా ఆయన ఖండించలేదు. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని తప్పుకున్నారు తప్ప దాన్ని తప్పు పట్టలేదన్నమాట. అంటే మిత్రులారా, చాప కింద నీరులాగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నారు పరోక్షంగా. అందుకనే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, బీజేపీ వారు ఇక్కడ ఏ విధంగా అయితే ఒక పక్కన రాజ్యాంగాన్ని మేము మార్చమని చెప్తున్నారో, మరో ప్రక్కన అదే పార్టీకి చెందినటువంటి నాయకులు అందరూ కూడా ఒక్క పెట్టున మేము ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి, ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి చెప్తున్నారు. ఈ రాజ్యాంగం ఏదో వలసవాద వారసత్వం కాదు మిత్రులారా. ఈ రాజ్యాంగం ఏర్పడడానికి 46లో రాజ్యాంగ కమిటీ సభ ఏర్పాటు అయితే 50లో ఇది రాజ్యాంగం ఉనికిలోకి వచ్చింది. 3 సంవత్సరాల కఠోర శ్రమ. రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజ్యాంగ సభకి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అంబేద్కర్ ఉన్నారు. ఆయన నేతృత్వంలో ఎన్నో చర్చలు, ఎన్నో సమావేశాలు, 2 సంవత్సరాల 11 నెలల, దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 17 రోజుల పాటు చర్చోపచర్చలు జరిగాయి. దాదాపు 60,665 సవరణలు వస్తే వాటి మీద మళ్ళీ చర్చించి, ముందు ముసాయిదాన్ని తయారు చేసి దేశమంతా పంపించి, దాని నుంచి వచ్చినటువంటి సలహాలు స్వీకరించి 60,665 సవరణలు వస్తే వాటి నుంచి పరిశీలించి వాటిలో నుంచి 2,473 సవరణలు స్వీకరించి, ఇంత కఠోరమైనటువంటి పరిశోధన, అధ్యయనము, పరిశ్రమ చేసిన తర్వాత ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం మన దేశానికి, మన దేశవాసులకు అందింది. ఆ రాజ్యాంగాన్ని మార్చడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ నాయకులు అయితే ఆ మాట అనడం లేదు, మేము వద్దు, మేము మార్చమని అంటున్నారు. కానీ వాళ్ళ నాయకులు చెప్పేది ఒకటి, అగ్ర నాయకులు చెప్పేది ఒకటి. ఇది మాత్రం అయితే జరుగుతుంది. ఇదే విషయం ఇప్పుడు Rahul Gandhi కానీ కాంగ్రెస్ నాయకులు కానీ అందరూ కూడా ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళారు. అందుకని బీజేపీ వారు పెద్ద ధర్మ సంకటంలో పడిపోయారు. అంటే రాజ్యాంగాన్ని మేము మార్చము, మేము రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు అని చెప్తే కాదు, మేము ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించము, ఈ దేశము సెక్యులర్ దేశంగానే ఉంచుతాము అని కూడా ప్రకటించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ప్రజలు నమ్మరు. ప్రజలు తప్పనిసరిగా వీళ్ళు అధికారం వస్తే, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారేమో అనేటటువంటి అనుమానంలో ఉన్నారు. అందుకనే బీజేపీ వారు 400 సీట్లు అని చాలా ఆర్భాటంగా ప్రకటించుకున్నారే, అది సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టుగా అయ్యిందా?
అతిపెద్ద ధర్మ సంకటంలో బీజేపీ ఇప్పుడు పడిపోయింది. ఈ తప్పుని ఈ బీజేపీ ఏ విధంగా సవరించుకుంటుందో, రానున్న 5 దశల పోలింగ్ విషయంలో ఏమి మంత్రం వేస్తారో, ఏ మాయ చేస్తారో చూడాలి. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.